Mega prince Varun Tej డైలమాలో పడ్డాడు. మొన్న గని మూవీ ఫ్లాప్ అయింది. ఎఫ్ త్రీ అయినా కలిసొచ్చిందా అంటే అక్కడ పంచ్ పడింది. ఎఫ్ త్రీ హిట్ అయినా వసూళ్ల వరద మాత్రం రాలేదు. అక్కడే లెక్క తేడా కొట్టింది. ప్రవీణ్ సత్తార్తో సినిమా ఫైనల్ అయినా వరుణ్ కన్ఫ్యూజన్ మాత్రం తగ్గలేదా? Take a look.
Mega prince Varun Tej డైలమాలో పడడానికి కారణం ఎఫ్ త్రీ హిట్ అవ్వటమే. ఎవరైనా ఫ్లాప్ పడితే డైలమాలో పడతారు, కానీ వరుణ్ తేజ్ పరిస్థితి డిఫరెంట్. కామెడీ కహానీ తనకి కలిసొస్తోంది, కానీ తను ఎటువైపు వెళ్లాలో తేల్చుకోలేని స్థితిని తీసుకొచ్చింది గనీ సినిమా. గనీ డిజాస్టర్ అవటం, ఆ వెంటనే ఎఫ్ త్రీ హిట్ అవ్వటం, కాకపోతే ఎఫ్ టూలా వసూల వరద రాకపోవటం, ఇవన్నింటి వల్లే వరుణ్ తేజ్ లో కన్ఫ్యూజన్ పెరిగిందట. ఏ జోనర్ ని ఎంచుకోవాలో తేల్చుకోలేకపోతున్నాడట. గద్దలకొండ గణేష్ తో హిట్ సొంతం చేసుకున్నాడు, మాస్ హీరోగా మారాడు. ఎఫ్ టూ ఎఫ్ త్రీతో కామెడీ దాడి చేశాడు. ఫిదా లవ్ స్టోరీలానే ఫ్యామిలీ ఆడియన్స్ ని సొంతం చేసుకున్నాడు. ఇన్ని చేసినా వరుణ్ తేజ్ లో మాత్రం ఫ్యూచర్ ప్లానింగ్ మీద కన్ఫ్యూజన్ తగ్గట్లేదట. వరుణ్ తేజ్ ప్రజెంట్ ప్రవీణ్ సత్తారుతో ఓ సినిమా కమిట్ అయ్యాడు. మరి హిట్లున్న ఆ దర్శకుడితో సినిమా సరైన నిర్ణయమో కాదో తేలాలంటే నాగ్తో తను తీసిన the ghost release అవ్వాలి. అంతా పాన్ ఇండియా మాస్ మూవీలతో బిజీ అవుతుంటే వరుణ్ తేజ్ మాత్రం ఏం చేయాలో తేల్చుకోలేకపోతున్నాడట. మాస్ మార్కెట్ కాదు, పాన్ ఇండియా మార్కెట్ మీద తను ఫోకస్ చేయాలనుకున్నా ఆ రేంజ్ కంటెంట్ దొరకట్లేదట.